20 years of excellence. Sun International Institute of Tourism and Management.
నీకు పుణ్యం ఉంటుంది, వాళ్ళకి పట్టివ్వకు బాబు.
ఇలా రావే నువ్వు రా, నాకు నువ్వు కావాలి రా. ఇంతవరకు నువ్వు లిప్ టు లిప్ కిస్ పెట్టుకోలేదు కదా ఎప్పుడు? ఇంకెప్పుడు నువ్వు అడ్వైస్ చేయకూడదు, అర్థమైనా? బేడా వేసుకోలేదు.
ఈడి పాడెగట్ట ఎప్పుడు ఆ దేవుడు ఈయన్ని తీసుకెళ్తాడో.
వద్దు, నాకు cinema వద్దు, ఏమి వద్దు. ఎంతో ఆశగా చీర కట్టుకుని రెడీ అయ్యాను చూడు. నా బుద్ధిని నేను చెప్పుతో కొట్టుకోవాలి.
ఎల్పు కావాలా? ఎల్పు
దీనికి మాత్రం ఏం తక్కువ లేదు.
పట్టుకో క్యాచ్. ఏయ్, ఏటో వాగుతున్నావు?
పెదవులు చూసి చెప్పు చూద్దాం.
పెదవులతోట.
ఏ ఇలా కాదు, నేనేమన్నానో చెప్పు చూద్దాం.
నేను వెళ్ళి బైక్ తీసుకొచ్చామంటావా?
ఎందుకు?
పెదవులు మరీ దూరంగా ఉన్నాయే. అటు
సరే సరే, నువ్వు పెట్టినట్టే పెట్టు చూద్దాం. పోకిరి.
గురువా, మ్యాట్నీ షో వేసేశారు.
రే ఆగరా, వస్తారు.
ఏ సరే.
నేను నీకు ఆ పువ్వులు పెట్టానా?
ఏం అక్కర్లేదు, రోజుకి ఎన్నిసార్లు చీర మార్చుకోవాలి? నన్ను వదిలే.
సరే సరే సరే, నేను నీకు హెల్ప్ చేస్తాను చూడు, హెల్ప్ చేస్తాను చూడు. ఇలా దూకోవాలి చూడు.
వద్దు వద్దు, పోరా, వెళ్ళు.
ఉండవే, నేను నీకు హెల్ప్ చేస్తాను చూడు, హెల్ప్ చేస్తాను. మొగ్గునే కదా. అయ్యో చైనివ్వండి, అయ్యో చైని.
అయ్యో వెళ్ళు. అయ్యో అయ్యో
అయ్యో ఇప్పుడు చూడు చూడు, చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది.
అయ్యో, ఏ అయ్యో, ఇతను చూస్తున్నాడు.
ఏ సిగ్గులు ఇక్కడ తెరవయ్యా, ఫ్రీగా షో వేస్తున్నారు ఇక్కడ. అంటే నువ్వు ఆట మళ్ళీ మొదలు పెట్టవన్నమాట.
మొదలు పెట్టలేని పరిస్థితి అయ్యా.
ఏం చేస్తున్నారు?
కొట్టి చంపేస్తారు, నీకు పుణ్యం ఉంటుంది, వాళ్ళకి పట్టివ్వకు బాబు.
ఇలా రావే నువ్వు రా, నాకు నువ్వు కావాలి రా. ఇంతవరకు నువ్వు లిప్ టు లిప్ కిస్ పెట్టుకోలేదు కదా ఎప్పుడు? ఇంకెప్పుడు నువ్వు అడ్వైస్ చేయకూడదు, అర్థమైనా? బేడా వేసుకోలేదు.
ఈడి పాడెగట్ట ఎప్పుడు ఆ దేవుడు ఈయన్ని తీసుకెళ్తాడో.
వద్దు, నాకు cinema వద్దు, ఏమి వద్దు. ఎంతో ఆశగా చీర కట్టుకుని రెడీ అయ్యాను చూడు. నా బుద్ధిని నేను చెప్పుతో కొట్టుకోవాలి.
ఎల్పు కావాలా? ఎల్పు
దీనికి మాత్రం ఏం తక్కువ లేదు.
పట్టుకో క్యాచ్. ఏయ్, ఏటో వాగుతున్నావు?
పెదవులు చూసి చెప్పు చూద్దాం.
పెదవులతోట.
ఏ ఇలా కాదు, నేనేమన్నానో చెప్పు చూద్దాం.
నేను వెళ్ళి బైక్ తీసుకొచ్చామంటావా?
ఎందుకు?
పెదవులు మరీ దూరంగా ఉన్నాయే. అటు
సరే సరే, నువ్వు పెట్టినట్టే పెట్టు చూద్దాం.
పోకిరి.
గురువా, మ్యాట్నీ షో వేసేశారు.
రే ఆగరా, వస్తారు.
ఏ సరే.
నేను నీకు ఆ పువ్వులు పెట్టానా?
ఏం అక్కర్లేదు. రోజుకి ఎన్నిసార్లు చీర మార్చుకోవాలి? నన్ను వదిలే.
సరే సరే సరే, నేను నీకు హెల్ప్ చేస్తాను చూడు, హెల్ప్ చేస్తాను చూడు, ఇలా దూకోవాలి చూడు.
వద్దు వద్దు, పోరా, వెళ్ళు.
ఉండవే, నేను నీకు హెల్ప్ చేస్తాను చూడు, హెల్ప్ చేస్తాను, మొగ్గునే కదా. అయ్యో చైనివ్వండి, అయ్యో చైని చూడు, ఇప్పుడు చూడు చూడు, చెంగా రంగు చీర కట్టుకున్న చిన్నది.
అయ్యో వెళ్ళు. అయ్యో అయ్యో అయ్యో, ఏయ్, అయ్యో, ఇతను చూస్తున్నాడు.
ఏ సిగ్గులు ఇక్కడ తినవయ్యా, ఫ్రీగా షో వేస్తున్నారు ఇక్కడ. అంటే నువ్వు ఆట మళ్ళీ మొదలు పెట్టవన్నమాట.
మొదలు పెట్టలేని పరిస్థితి అయ్యా.
ఏం చేస్తున్నారు? నువ్వు చేసేదేంటి?
అయ్యో నాకే అందానంటుంది.